భక్తులు ఆలయాలకు వెళ్లినప్పుడు దేవునికి మొక్కుకొని హుండీలో కానుకలు వేస్తూ ఉంటారు. కొందరు నగదు హుండీలో వేస్తే మరికొందరు ఆభరణాలు, ఇంకొందరు ముడుపులు వేస్తుంటారు. అప్పుడప్పుడు హుండీలో విదేశీ కరెన్సీ కూడా దర్శనమిస్తూ ఉంటుంది. అయితే తాజాగా ఓ దేవాలయం హుండీలో పిల్లలు ఆడుకునే బొమ్మ నోట్లు కనిపించాయి. హుండీ కౌంటింగ్ సమయంలోని వాటిని గుర్తించిన ఆలయ సిబ్బంది అవాక్కయ్యారు. దేవుడితోనే ఆటలా అని ఆశ్చర్యపోయారు. ఈ ఘటన ఏలూరు జిల్లాలో చోటు చేసుకుంది. తాజాగా ద్వారకా తిరుమల దేవస్థానం అధికారులు హుండీని లెక్కించారు. దేవస్థానానికి రికార్డు స్థాయిలో ఆదాయం లభించింది. 41 రోజులుగాను 4.22 కోట్లకు పైగా నగదు, 569 గ్రాముల బంగారం, 7,708 కిలోల వెండి లభించాయి. వీటితో పాటు చెల్లని పాత నోట్లు 30 వరకు, అలాగే 500 నోట్లు, 20 1000 రూపాయల నోట్లు, 3 2000 రూపాయల నోట్లతో పాత విదేశీ కరెన్సీ ఉంది. అయితే ఎన్నడూ లేని విధంగా ఈసారి బొమ్మ నోట్లు 500 కట్టగా వేశారు. దీంతో అధికారులు ఆశ్చర్యపోయి వాటిని పక్కన పెట్టారు. తెలిసి తెలియక చిన్నారులు ఎవరైనా వీటిని వేసి ఉంటారేమోనని అధికారులు భావిస్తున్నారు. ద్వారకా తిరుమల చిన్న వెంకన్న స్వామి ఆలయానికి ఇప్పటికీ రద్దయిన నోట్లు వస్తూనే ఉన్నాయి. వీటిని రిజర్వ్ బ్యాంకుకు వెళ్లి దేవస్థానం అధికారులు మారుస్తున్నారు. అయితే రద్దయిన లేదా చెల్లని నోట్లు దేవుడికి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనే చర్చ ఒకవైపు జరుగుతుండగా, తాజాగా బొమ్మ నోట్ల కట్టలు దేవస్థానం హుండీలో వెలుగు చూడటం చర్చనీయాంశంగా మారింది. దేవుడా, నేను కష్టాల్లో ఉన్నాను, కష్టాల నుంచి తిరిగి కోలుకుంటే ఫలానాది నీకు సమర్పించుకుంటాను అని భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. అయితే కోరికలు తీరిన తర్వాత కొందరు అనుకున్న విధంగా డబ్బు, తలనీలాలు సమర్పించడం, బంగారం, వెండి, తులాభారం ఇలా పలు విధాలుగా మొక్కులు చెల్లించుకుంటారు. అయితే తాజాగా హుండీలో బొమ్మ నోట్లు చూసి అధికారులే షాక్ అయ్యారు.